పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి పీఎం కిసాన్ ప్రాథమిక డేట్ అయితే వచ్చేసింది. సో మన పీఎం కిసాన్ పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రాథమిక డేట్ అయితే రావడం జరిగిందనమాట. డిసెంబర్ పదిహేనవ తారీఖున పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు విడుతున్న అవుతున్నట్టుగా ప్రాథమిక డేట్ అయితే విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ఇప్పటికే పద్దెనిమిది విడతల్లో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే రైతుల ఖాతాలకు జమ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు డిసెంబర్ పదిహేనవ తారీఖున ఈ పీఎం కిసాన్కి సంబంధించి సో మనం చూసుకున్నట్లయితే పద్ పంతొమ్మిదో విడత నిధులైతే విడుదల చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో చాలా రోజుల నుంచి ఈ పీఎం కిసాన్కి సంబంధించి రైతులందరూ కూడా పంతొమ్మిదో విడత ఎప్పుడు వస్తుందా ఏంటా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో ఎట్టకేలకు దానికి సంబంధించి డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. డిసెంబర్ పదిహేనవ తారీఖున ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించి నిధులు అయితే విడుదలవుతున్నాయని చెప్పేసి అఫీషియల్గా తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరైతే రైతులు పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.